హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం వెళ్తున్నాం శ్రీవారి పాదాల గుడికండి. మనమైతే దర్శనం అయితే చేసుకుందాము. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక్కడైతే మనం లోపలికి వెళ్ళే ముందు స్టార్టింగ్ మనకి గాంధీ తాత అయితే కనిపించాడండి వేషంలో. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కళ్ళు అనేది మనము మాట్లాడుతుంటే కూడా ఆ కళ్ళు అనేది కూడా ఆర్పకుండా అలాగే చూస్తున్నాడండి. సో ఇక్కడైతే పబ్లిక్ మాత్రం చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. సో మేమైతే శ్రీవారి పాదాల కోసం అయితే ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. మధ్యలో కొన్ని ఫొటోస్ తీసుకుంటూ అలాగే లోపలికి అయితే వెళ్తున్నాము. లొకేషన్ చాలా బాగుందండి. చాలామంది వెళ్తూ వస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మనకి నామాలను పెట్టి తర్వాత లోపలికైతే ఇంకా వెళ్ళిపోవడం అనమాట. చాలా బాగుందండి. కొన్ని స్టెప్స్ అయితే పైనకి ఎక్కాలన్నమాట, అది కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను.
జరగండి దారిలో.
సో వీడియో అయితే మొత్తం చూసేయండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి
నడండి నడండి.
पुढे पुढे ये जाऊन.
రంజిత్ దాచుకుంటాడు.
ఇదిగోండి, తిరుమల కొండ పైన ఉన్న శ్రీవారి పాదాల దగ్గరికి అయితే మనం దర్శనానికి వచ్చేసాము. చూసారుగా, ఇక్కడ పైనకి మనం మెట్ల పై నుంచి వెళ్తే ఏంటంటే నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. కింద మాత్రం మనకి మొత్తం షాపింగ్ అనేది ఉంటుంది. సో పైనకి వెళ్ళగానే ఇలా మనకి పాదాలు అనేది దర్శనం ఇస్తున్నాయి. సో అందరం అయితే ఒకరి తర్వాత ఒకరు మొక్కుకొని తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళామండి. 6 టెంపుల్స్లో ఇదైతే ఫస్ట్ టెంపుల్ అయితే మేమైతే దర్శనం చేసుకున్నాము. సో ఇక్కడ బాగుందండి. మనకి పైనుంచి చూస్తుంటే కూడా చాలా బాగా అనిపించింది లొకేషన్ కానీ అన్నీ. సో మేమైతే అలాగే మధ్యలో ఏంటంటే షాప్స్ ఉన్నాయి. అలాగే మనకి ఏంటంటే అన్నీ చిన్నగా చూసుకుంటూ వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఎందుకు
సో మేమైతే ఇలా మెట్లపై నుంచి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేటప్పుడు కూడా సో ఇలా నడుచుకుంటూ వస్తూ ఫొటోస్ వీడియోస్ అనేది తీసుకున్నాము. సో ఇక్కడ మధ్యలో మనకి గాంధీ తాత వేషం వేసి చక్కగా నిలబడ్డాడండి. తను ఏంటంటే అసలు కళ్ళు రెప్పలు కొట్టకుండా అలాగే నిల్చున్నాడు. చాలా బాగా అనిపించింది. అలాగే అలా నిల్చోవడం కూడా గ్రేట్ అనిపించిందండి. సో ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇక్కడ లొకేషన్ అనేది బాగుంది. అలాగే మొత్తం ఇలా మనకి రాళ్ళతో చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ నుండి మళ్ళీ నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట.
చాలే. నా బ్యాగ్ తెస్తాను, జాగ్రత్త.
నేను తెచ్చిన.
శ్రీవారి పాదాలు మనకు దర్శనం అయితే అయిపోయిందండి. తర్వాత శిలాతోరణం చక్రతీర్థం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రెండు ఒకే దగ్గర ఉంటాయండి. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట ఇక్కడ. సో ఇంకా ఇప్పుడైతే మనము లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాము.
అయ్యో చైతన్య
ఇట్లా వచ్చేసేయండి, ఒక్క నిమిషం దిగండి, మళ్ళీ ఎక్కేద్దారు. ఇలా చూడండి, నవ్వండి, స్మైల్.
అరుస్తాండి ఆయన.
ఇమిటేట్ చేస్తున్నాడా?
కోడిపోతులే, బయలు కోళ్ళు లేవేంది?
ఎందుకు?
ఇది వీడియోది వీడియోది.
చక్రతీర్థమును దర్శించండి.
ఇక్కడ నుండి అయితే మనం మెట్లు దిగి నడవాలండి. కిందికైతే కొంచెం దూరం అయితే నడిచి తర్వాత మనం దర్శనం అనేది చేసుకొని మళ్ళీ పైనకైతే రావాలన్నమాట. మేమైతే చిన్నగా మెట్లు అనేది దిగుతూ ఇలా వీడియోస్ అనేది తీసుకుంటూ వెళ్తున్నాము.
ఫిష్లు ఉన్నాయి లోపల, ఫిష్లు ఉన్నాయి.
సో మంచి దర్శనం అయితే అయిందండి. చూసారుగా కోనేరు కూడా ఉంది. సో ఇక్కడ మనకి దర్శనం ఇచ్చేది శివుడు అండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మేము మొక్కుకొని ఇవన్నీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ మళ్ళీ పైనకైతే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, దీపాలు కూడా ఇక్కడ ముట్టిస్తున్నారనమాట.
తెలుగుతుంది.
ఓకేనా? వీళ్ళు
ఇక్కడైతే షాపింగ్స్ అనేది చాలా ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఫొటోస్ కూడా లొకేషన్ బాగుందనేసి ఇక్కడ తీస్తున్నారనమాట. మేము ఫోటో, గ్రూప్ ఫోటో అలాగే ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ నుండి మళ్ళీ మనం నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట.
బిగ్ బాస్ 150.
వేస్ట్.
ఎంత బాగున్నాయి. ఒకటి పెట్టుకుంటే చాలు. ఇది పెట్టుకుంటే రియల్. తెలుగే తెలుగే.
ఫేస్ చూసి కనిపెట్టలేవు నువ్వు. అయ్యా అని చెప్తున్నా.
వేరు నడుచుకుంటూ వెళ్ళేది కూడా ఉంటుంది శ్రీవారి పాదాలు.
ఎవరంటారు?
జాన్స్
శ్రీవారి పాదాల నుంచి నడుస్తారు, అలిపిరి నుండి. ఏంటంటే ఇది ఏం చేస్తారంటే శివుడికా?
పూజ పూజ చేస్తారా? ఇది ఇంట్లోనా? ఓయమ్మో. ఇలానే కూడా గ్యాంగ్.
అలసిపోయావా?
సో ఇదండి ఈ 3 టెంపుల్ని అయితే మేము దర్శించుకొని తర్వాత అన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంకా మిగతా టెంపుల్స్కి అయితే వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వీడియో అదే షేర్ చేస్తానండి, తప్పకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.